Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం పొట్లకాయతో రింగ్స్ చేసుకుందామండి, స్పైసీ రింగ్స్. సో అంటే స్నాక్ ఐటమ్ అండి. ఎలాగ పొట్లకాయతో మనం మిరపకాయ బజ్జీలు అవి ఎలా చేస్తామో అలా స్పైసీ రింగ్స్ చేసుకుందామండి. దానికోసం అయితే పొట్లకాయ అంటే పీసెస్ కింద కట్ చే మనం మార్కెట్ నుంచి ఎలాగా పొడవుగా తీసుకురాలేం కదండి. సో పొట్లకాయనైతే అయితే తీసుకున్నానండి. ముందుగా వీటిని పైన ఉన్న పొర అంతా కూడా, ఈ లేయర్ అంతా కూడా ఇలా గీకేసుకోవాలండి మొత్తం చాక్ తోటి. ఓకేనండి, పైన పొర అంతా కూడా మనం నైఫ్తో ఇలా చెక్కేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని రౌండ్గా చక్రాల్లా కట్ చేసుకుందామండి. ఓకేనండి, కట్ చేసుకుందామండి చక్రాల్లాగా. మిగతా అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకుందామండి. ఓకేనండి, కట్ చేసుకున్నాం కదండి. ఇలా లోపల ఉన్న గింజలన్నీ కూడా వేస్ట్ అంతా కూడా తీసుకోవాలండి. ఇలా కొద్దిగా ఉప్పు వేసి కడుక్కోవాలండి. నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా కడుక్కోవాలి. మనం కర్రీ చేసామనుకోండి, దీన్ని పీసెస్ కింద కట్ చేసి నేనైతే ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఇలా పిసుకుతానండి. సో ఇవి మనం స్నాక్ కదా చేస్తున్నాం, రింగ్స్ లాగా. సో ఇదంతా కడిగేసుకున్నాక వేరే గిన్నెలోకి, వేరే ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓకేనండి, ఇలా వేరే బౌల్ తీసుకొని అందులో వేసుకుందామండి ఇవన్నీ. ఓకేనండి, కడుక్కున్నాం కదా, ఇవన్నీ ఈ బౌల్లో వేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో ఓకేనండి, మనం స్నాక్ చేయడానికి ఆ రింగ్స్కి ఒక ఒక వన్ స్పూను బియ్యం పిండి అండి.
అలాగే ఒక వన్ స్పూను కార్న్ఫ్లోర్ అండి, ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండి. అలాగే టూ స్పూన్స్ శనగపిండి అండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు అండి, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కారం అండి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి అండి. అలాగే కొద్దిగా పసుపు అండి. ఓకేనండి, ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. పొట్లకాయని స్నేక్ గార్డెన్ కూడా అంటారు కదండి. పొట్లకాయ తినడం వల్ల అంటే పొట్లకాయలో వాటర్ ఎక్కువగా అంటే వాటర్ ఎక్కువగా ఉంటుందండి. మన సొరకాయ ఒకటి, పొట్లకాయ ఒకటి ఇవి తింటే నీరు ఎక్కువగా అంటే డ్రై అయిపోయే, కొంతమంది శరీరం బాగా డ్రై అయిపోయింది అంటారు కదండి. సో అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ తింటూ ఉంటే ఎప్పుడూ చక్కగా ఫ్రెష్గా కనిపిస్తుందండి స్కిన్ కూడా. పొట్లకాయ ఎక్కువ ఇది ఫైబర్ కంటెంట్ కూడానండి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగా వర్క్ చేస్తుంది, అంటే జీర్ణక్రియ బాగా సాగుతుందండి. ఓకేనండి, ఇదంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ రింగ్స్ ఇందులో వేసుకుందామండి. కొద్ది కొద్దిగా వే కలుపుకుందామండి. కొద్ది కొద్దిగా ఇలా కలుపుకొని వేసుకుందామండి. ఓకేనండి, ఇవి కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకున్నాం కదా, ఒక కళాయి పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఈ మాత్రం ఆయిల్ అయితే సరిపోతుందండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం వేసుకుందామండి. ఊరికే పొట్లకాయ అంటే పిల్లలకు కూడా చాలా మందికి ఇష్టం ఉండదు కదండి. సో ఇలా చేసి పెడితే వెరైటీగా తింటారు కదా.
చక్కగా ఇది స్నాక్ లాగా తినొచ్చండి. మనం ఏదైనా సాంబారు రైస్ ఏదైనా తినేటప్పుడు కూడా సైడ్ డిష్గా కూడా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు రొటీన్గా కర్రీసే కాకుండా ఇలా కూడా చేసామనుకోండి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. యాక్చువల్గా శనగపిండి ఎక్కువ వేసి మనం బజ్జీలు చేస్తాం కదండి, అలా కూడా చేసుకోవచ్చు. కొంచెం మనం సైజ్ కొద్దిగా పెద్దగా కట్ చేసుకొని రౌండ్గా చక్రాలు. ఓకేనండి, అవి ఫ్రై అయ్యాక మళ్ళీ వేసుకుందాం. ఓకేనండి, ఇవి ఫ్రై అయిపోయాయి కదా, వీటిని తీసుకుందామండి. చక్కగా చూడడానికి చేగోడిలాగా కూడా ఉంటాయి కదండి, పిల్లలు కూడా తింటారు కదా ఇలా చేస్తే. పొట్లకాయ కర్రీ అంటే తినడానికి మ్యాక్సిమం ఇష్టపడరు కదండి. మనం పాలు పోసి వండినా ఏం చేసినా కూడా పొట్లకాయ అంటే పెద్దగా తినరండి పిల్లలు. ఓకేనండి, వీటిని తీసుకుందామండి. ఓకేనండి, మిగతా రింగ్స్ అన్నీ కూడా ఇలాగే వేసేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి, చెప్పాను కదండి. చక్కగా మనం స్నాక్ లాగా తినవచ్చు. అలాగే ఏదైనా సాంబార్ రసం పెట్టుకుంటే సైడ్ డిష్గా కూడా ఒక పప్పు రసం ఏదైనా ఉందనుకోండి, పక్కన పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఓకేనండి, ఇవి కూడా ఫ్రై అయిపోయాయి కదండి, వీటిని కూడా తీసుకుందామండి. మిగతా అన్నీ కూడా అలాగే వేసేసుకుందామండి. ఓకేనండి, పొట్లకాయ రింగ్స్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా వేడివేడిగా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయడమేనండి. ఇంక మరెందుకు ఆలస్యం.
ఓకేనండి, స్పైసీ అండ్ క్రిస్పీ స్నాక్ పొట్లకాయ రింగ్స్ అయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి, స్నాక్ లాగా తినొచ్చు. అలాగే మనం రైస్తో రసం, ఏదైనా సాంబార్, పప్పు ఈ కాంబినేషన్తో సైడ్ డిష్గా పెట్టుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.